తిరగలే, ఆ క్యారెక్టర్ తిరిగింది. సో ఆ టైంలో మధు సార్ ఇంటికి వెళ్ళినా, సో టీం ఉంది బాగా, జూమ్ మీటింగ్లో పెద్ద టీం ఫామ్ అయింది. సో నేను రావాల్సిన టైం వచ్చిందని అనుకున్నా. సో స్టార్ట్ చేసిన, చాలా మ్యాసివ్ యాక్షన్ చేసినాం, ఎన్నో అప్స్ ఎన్నో డౌన్స్. ఓకే, సో పిడికిలు బిగిస్తే ఏమవుతుందో ఒక 1 ఇయర్లో చేసి చూపించాలి. సో నా కోసం కాదండి, నా టీం కోసం చేసి చూపించాలని చెప్పేసి స్టార్ట్ చేసినాం. సో ఏం చేసినాం ఏంది కథ కార్ఖాన మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్ దద్దరిల్లిపోతుంది. ఓకే, సో లాస్ట్ 2 డేస్ నుంచి చూసినాం మనం జూమ్ మీటింగ్లో మొత్తం కూడా ఫైర్ ఫైర్ బ్రాండ్ లెక్క అయిపోయింది. సో దాని సంఖ్య ఇక్కడ చూస్తున్నాం, జూమ్ ప్రమోషన్ ఎంత చేసినాం. ఓకే, సో మా ప్రిన్సెస్ మాట్లాడాక నేను స్టార్ట్ చేస్తాను.
Good morning.
Morning.
Good morning అండి. My self Amani Bharat. మేము గోవర్కన్లో ఉంటామండి. మాకు ఇద్దరు పిల్లలు, అక్షర, అశ్రిత. చాలా చాలా హ్యాపీ ఉంది నిజంగా చెప్పాలంటే. కొంచెం ఎమోషనల్ కూడా అవుతున్నా, ఎందుకంటే ఈ సక్సెస్ అనేది ఈజీగా రాలేదు. చెప్తున్నా కదా, ఎన్నో సాక్రిఫైస్ చేస్తేనే ఇంత స్టేజ్ వరకు వచ్చేసాం. ఎందుకంటే ఇలాంటి రికగ్నిషన్ రావాలంటే ఎంతో కష్టపడాలి. ఎన్నో చదువులు చదివినా కూడా ఇంత మంచి రికగ్నిషన్ దొరకదు. అలాంటి రికగ్నిషన్ ఇక్కడ వచ్చిందంటే కేవలం వెస్టీజ్లో మాత్రమే ఇలాంటి రికగ్నిషన్ దొరుకుతుంది ప్రతి ఒక్కరికి. నేను ఒక నార్మల్ హౌస్ వైఫ్ అండి. హౌస్ వైఫ్గా నేను వర్క్ చేసుకుంటూ ఉండేది. కాకపోతే నాలుగు గోడల మధ్యలో నా ప్రపంచం అనేది ఉండేది. కాకపోతే ఇప్పుడు చూడండి, ఒక 1 ఇయర్లో భరత్ ఆమని అంటే ఆ విన్నింటి మొత్తంలో తెలిసిపోయింది. ఇప్పుడు చూడండి మీరు ఎక్కడ ఎప్పుడు కానీ మనము హౌస్ వైఫ్గా ఉంటూ ఎంత వర్క్ చేసినా కూడా మనకు ఎలాంటి రికగ్నిషన్ కానీ గుర్తింపు కానీ ఉండదు. ఇక్కడ చూడండి, మనం ఒక్కసారి అడుగు బయట పెడితే మనకు మేడం మేడం అని పిలుస్తారు, మనకు మంచి రికగ్నిషన్ దొరుకుతుంది. ప్రతి ఒక్కటి అండి, మన ఎన్ని బాధలు ఇంట్లో ఉన్నా కూడా ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి, అక్కడ బాధలన్నీ మనం మర్చిపోతాం. ఇప్పుడైతే చాలా మంది కొత్త వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఎంతమందికి ఇల్లు గుర్తుకొస్తుంది? ఎవరు గుర్తుకు రావట్లే కదా. అంటే అట్లా సిచ్యువేషన్ అనేది ఇక్కడ ఉంటా ఉంటదండి. ఇలాంటి మీటింగ్స్ వాళ్ళకి వస్తే అలాంటి సిచ్యువేషన్ ఉంటది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా అప్లైన్స్ వచ్చేసి Madhu sir and Samatha madam, మా great mentor Vardhameni Srinivas sir and Shivani madam, Purushottam Das sir and Purnima madam. వీళ్ళు ఎప్పటికీ మేము రుణపడి ఉన్నామండి. ఎందుకంటే సార్ ఇప్పుడు కర్మఫలం గురించి చాలా బాగా చెప్పిండ్రు శ్రీనివాస్ సారు. నిజంగా చెప్పాలంటే బిఫోర్ వెస్టేజ్ మా కర్మఫలం ఎట్లున్నాయంటే డబ్బులు ఉన్నాయి కానీ సంతోషం లేదు, నిజంగా చెప్తున్నా నేను. ఎందుకంటే మా సార్ హ్యాపీగా ఉంటేనే కదా నేను కూడా హ్యాపీగా ఉండేది. అక్కడనే హ్యాపీనెస్ లేదు కదా, నేనేం హ్యాపీగా ఉంటా? ఎప్పుడు నాన్ స్టాప్ సినిమాలు చూసేది, బయటికి వెళ్ళే వాళ్ళం కాదు, ఎక్కడికి లేదు, ఇల్లు ఇల్లు ప్రపంచం తప్పించి ఇంకో ప్రపంచం తెలియదు. ఇప్పుడు మీటింగ్స్ తీసుకెళ్తున్నాడు, బయటికి తీసుకెళ్తున్నాడు, ప్రతి ఒక్కటి చేంజ్ అయిపోయింది కదా లైఫ్ అనేది. నాకైతే చాలా చాలా హ్యాపీ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఇన్కమ్ అనేది 1,00,000 రూపాయలే. మాకు వేరే ఇన్కమ్ అనేది 2 lakhs దాకా ఉంది. కాకపోతే అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకుందామంటే హ్యాపీగా ఖర్చు పెట్టలేకపోయినాం మేము. అంత హ్యాపీనెస్ అనేది లేదు అక్కడ. ఇక్కడ 30,000 వచ్చినా కూడా దాంతో మేము గోల్డ్ కొనుక్కున్నాం. అంటే చూడండి, ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఇష్టమైన పని లేకపోతే అక్కడ మనం సంతోషంగా ఉండలేము. ఇక్కడ ఇష్టంతో వర్క్ చేస్తున్నాం కాబట్టి ఈ డబ్బుల్ని మేము ఎంజాయ్ చేయగలుగుతున్నాం. నాకైతే చాలా చాలా హ్యాపీ ఉందండి. ఇందులో మాకు షాప్ చేంజ్ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు ఫస్ట్ చెక్ 274 రూపాయలండి. హైయెస్ట్ చెక్ 1,44,274 రూపాయలు. చూడండి, మేము ఒక 1 ఇయర్ బ్యాక్ డిసిజన్ తీసుకున్నాం, ఇద్దరం కలిసి సపోర్ట్ చేసుకుంటూ బిజినెస్ చేస్తున్నామండి. ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది మేము ఏం చేసినామో కూడా చెప్తానండి. నేను ఒక 3-4 తులాల బంగారం తీసుకున్నా దీని ద్వారా. మా సారు 1,76,000 పెట్టి ఫోన్ కొనుక్కున్నారు వితౌట్ ఈఎంఐ. ఒక ఫోన్ కొనుక్కోవాలంటే ఎన్ని డబ్బులు, 30,000 ఫోన్ కొనుక్కోవాలంటేనే 6 నెలలు సంవత్సరం మనం ఈఎంఐ పెట్టుకుంటాం. అదే వెస్టేజ్లో వచ్చిన డబ్బులతో మేము వితౌట్ ఈఎంఐ గోదావరిఖని షాప్ అయినా షాక్ అయ్యిండు, ఏందన్నా ఇంత పెద్ద ఫోన్ కొంటాను వితౌట్ ఈఎంఐ, ఏం చేద్దామంటే వెస్టేజ్ చేస్తానన్నారు. వెంటనే సెల్ఫీ తీసుకున్నారు. అంటే దాని గురించి తెలియదు, తెలియక చాలా మంది అక్కడే ఉండిపోతున్నారు. ఇంత మంచి ఆపర్చునిటీ చాలా మంది వరకు వెళ్ళలేదు. మనం తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళుకుంటూ మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక్కడ మనం చేసేది కూడా ఏంటంటే, మనం చేసేది బిజినెస్ పరంగా అనుకోవద్దండి, మనం చేసేదంతా పేదరికాన్ని నిర్మూలిస్తాం ఇక్కడ మనం, అంతేనా? నార్మల్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళందరికీ మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తాను ఇక్కడ. పేదరికాన్ని నిర్మూలిస్తే అందరు హ్యాపీ ఉన్నట్టే కదా. ఎందుకంటే నేను ఒక నార్మల్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నేను అవన్నీ కష్టాలు ఫేస్ చేసినా కాబట్టి నాకు డబ్బు విలువ చాలా బాగా తెలుసు అండి. ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాను, ఎందుకంటే డబ్బు విలువ తెలుసు కాబట్టి. నేను ఒక డ్రెస్ కొనుక్కోవాలంటే మా నాన్న నాకు కొనిచ్చేది 1 ఇయర్లో ఒకటి రెండే డ్రెస్సులు, ఒకటి దసరాకి ఒకటి బర్త్డేకి. ఇప్పుడు నెలకు ఒక డ్రెస్ కొనుక్కున్నా నన్ను అడిగేటోళ్ళు లేరు, అంతేనా? అంటే ఇది వెస్టేజ్లో మాత్రమే సాధ్యమండి. మన కళలన్నీ ఇక్కడ నిజమైతే కొద్ది రోజులు మనం ఓపికతోటి ఉంటే ఖచ్చితంగా డబ్బులు అనేది మన ఇష్టం అన్నట్టు ప్రైస్ లేకుండా మనం డ్రెస్సులు కొనుక్కోవచ్చు ఇక్కడ. కాబట్టి మేము దీన్ని ఫుల్ టైమ్గా తీసుకున్నాం, ఇష్టంగా చేస్తున్నాం. ఖచ్చితంగా VMCM మెంబర్గా మేము ఖచ్చితంగా వెళ్తామండి. Thank you, thank you so much.
Yeah, okay, so excited, fired up. Yeah, okay. So కొత్త వాళ్ళ కోసం అండి, మైసెల్ఫ్ భరత్ కుమార్, మాది ప్రాపర్ గోదావరిఖని. సో 4 సొంత లారీలు ఉన్నాయి. సో దానికి లోన్ లేదు, ఏం లేదు. ఓకే, ఒక 15,000 20,000 ఇంటికి కిరాయిలు వస్తాయి. ఓకే, ఆ ఇల్లుకి కూడా మాకు ఈఎంఐ లేదు, లోన్ లేదు. ఓకే, ఓ జాగాలు కోటి రూపాయలు దాకా ఉన్నాయి. సో ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు. సో ఇద్దరు పాపలు అంటే ఒక పాప పేరు అక్షర, ఒక పాప పేరు Ashritha, first class and UKG. So ఫైనాన్షియల్గా ఏం స్ట్రగుల్ అనేది లేదు. కానీ మనం బిజినెస్ చేయాలంటే చాలామంది చెప్తా ఉంటారు కదా, అప్పు అన్న ఉండాలి, నొప్పి అన్న ఉండాలి. నాకు తెలిసి ఇక్కడ అప్పులు ఎంతమందికి ఉన్నాయి? ఈఎంఐ ఉందా అప్పే. ఓకే, సో అప్పు లేదు, నొప్పి లేదు భరత్ సార్కి. అయినా 1 ఇయర్లో ucd అయింది.
మరి అప్పు ఉంటే, అప్పు నొప్పి ఉంటే 6 నెలలు ucd ఖచ్చితంగా కావాలండి. ఇప్పుడు నాకు ఏం టెన్షన్ లేదు, ఈ నెల నాకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం కాదు. కానీ అదే అప్పున్న వ్యక్తికి ఖచ్చితంగా డబ్బు టెన్షన్ ఉంటుంది. అదే ఆరోగ్య సమస్య ఉంటే ఏదో ఒక టెన్షన్. ఏం టెన్షన్ లేదు, ఏం లేదు. కానీ ఒక్కటే ఒక్కటి ఉంది, భరత్ సార్కి ఏమన్నా ఉందంటే పిచ్చి. వెస్టీజ్ అంటే పిచ్చి అండి, భయంకరంగా. అంటే మేము పడుకున్నా, లేచినా, నిద్రపోయినా, బయటికి పోయినా, మనసుతో మాట్లాడినా, కూరగాయలు కొన్నా, ఏది కొన్నా మైండ్లో వెస్టీజ్, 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 వెస్టీజ్. అలా జనవరి 2 రోజు నా ప్రయాణం స్టార్ట్ అయిందండి. సో జనవరి 2 రోజు ఓకే. సో కాన్సార్లో క్యాలిక్యులేటర్ పెట్టుకుని ఏం చేయలేము, లెక్క పెట్టలేని ఒక పిచ్చోడు వచ్చిందని చెప్పేసి అంటారు కదా. ఎస్, వెస్టీజ్లో ఓకే, గోదావరిఖనిలో జనవరి 2వ తారీఖు ఒక పిచ్చోడు వెస్టీజ్లో అడుగుపెట్టిండు. ఆ వ్యక్తి ఏం చేసిండంటే ఈ 1 ఇయర్లో ucd అనే పిన్ బ్రేక్ చేసిండు. ఫస్ట్ మంత్ ఇన్కమ్ 274 రూపీస్. నేను స్టార్ట్ చేసిన నా జనవరి 2 జనవరి మంత్ ఏదైతే ఉందో ఒక లెగ్ ఉండే, ఏం లెగ్ లేవు, జీరో ఉండే. సో ఆ మంత్ నేను gold director, fast and bronze director లేపుకుంటూ గోల్డ్ డైరెక్టర్ చేసిన 31,000 ఇన్కమ్. అంటే ఒక్క మంత్ నేను 6,300 పీవీ చేసిన without agri, without double PV. January income 31,000. Okay, next February 20కే gold complete చేసిన, ఫిబ్రవరి ఇన్కమ్ 41,000. మార్చ్లో స్టార్ అయినా, స్టార్ ఇన్కమ్ 51,000. ఏప్రిల్లో డైమండ్ అయినా, డైమండ్ ఇన్కమ్ 47,000. జూన్లో క్రౌన్ కంప్లీట్ చేసిన. March, April, May star, diamond, crown. క్రౌన్లో నా income I think first month income 48,000. Next July month income direct 200 రూపాయలు తక్కువ లక్ష, 99,800 ఏమో వచ్చింది. Okay, so next month income 98,000. ఆ నెక్స్ట్ మంత్ ఇన్కమ్ 1,44,000. ఆ నెక్స్ట్ మంత్ ఇన్కమ్ 90,000. ఆ నెక్స్ట్ మంత్ ఇన్కమ్ 1,20,000. ఈ మంత్ ఇన్కమ్ ఖచ్చితంగా 1,20,000, 1,30,000, 1,40,000 దాటుతుంది. అంటే నేను ఏమంటున్నా అంటే, సో అంటే ఒక పని పట్టుకున్నప్పుడు మనం అదొక పిచ్చిగా, నేను నా స్టోరీ చెప్తానండి. సో నేను ఇక్కడ మెసేజ్ చేయడానికైతే ఏం రాలేదు. నా స్టోరీ చెప్తే ఖచ్చితంగా మీకు ఆ బర్నింగ్ డిజైర్ అనేది కనుక మీకు అంటుకున్నదంటే, ఆ సెగ మీకు తాకిందంటే 1 ఇయర్లో ucd కొట్టచ్చు అని చేసి చూపించాలనే నేను చేసినండి. సో నాకు ucd పిన్తో నాకు పెద్ద అది లేదు, కానీ ఒక వ్యక్తి నిలబడి ఒక 1 ఇయర్ వెస్టీజ్ జపం పడితే, ఎత్తిన జెండా దించకుండా కష్టపడితే ఇది లక్ష తీసుకోవచ్చు, క్రౌన్ అవ్వచ్చు, ucd అవ్వచ్చు అని చెప్పేసి స్టార్ట్అప్ చేసినామండి. సో అలా స్టార్ట్ అయిన జర్నీ ఈ ప్రాసెస్లో ఎన్నో up and downs. Okay, so rally BT రెండు కంబైన్ చేసి చెప్తా ఉంటాండి. సో ఎస్పెషల్గా ఎక్కువ డిస్ట్రిబ్యూటర్స్ గురించి చెప్తా ఉంటాను. So Srinivas Vadlamani sir already new persons గురించి చెప్పిండండి. ఓకే, 1 ఇయర్లో నిలబడితే మీకు లక్ష వస్తాయండి కొత్త వాళ్ళ కోసం. సో డిస్ట్రిబ్యూటర్స్ వచ్చేసి సో చూడండి, చాలామంది జాయిన్ అవుతారు. ఓకే, ఎంత సార్ చెప్పినట్టు ఇద్దరు ముగ్గురు నో అనగానే మనోడు స్విచ్ ఆఫ్. ఇంకా స్విచ్ ఆఫ్ దేనికి పెట్టాలి? ఇందులో ఏమన్నా మనం పెట్టుబడి పెడతామా? ఒక 40,000 తీసుకొచ్చి పెట్టుబడి పెట్టు, నీకు ఒక 2 నెలల తర్వాత 80,000 వస్తాయంటే అది మోసం అవుతుంది, స్కీమ్ అవుతుంది. 80,000 రాకపోతే నువ్వు బాధపడాలి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేదు. ఒక్క రూపాయి భరత్ సార్ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఈ బిజినెస్ ద్వారా ఇప్పటి వరకు 11 లక్షలు తీసుకున్నాడు. ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా భరత్ సార్ ఈ ఫిబ్రవరి 4, 5, 6 తేదీన హైదరాబాద్ నుంచి దుబాయ్కి ఫ్లైట్ ఎక్కుతాడు. ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా 1,76,000 ఫోన్ కొనుక్కున్నా. సో నా కమింగ్ డిసెంబర్, ఈ ఇయర్ డిసెంబర్కి నా గోల్ ఏంటంటే, సో నెలకి డిసెంబర్ మంత్ ఇన్కమ్ ఒక 5 lakhs ఉండాలి. కానీ అది నా గోల్ కాదు. నా మెయిన్ గోల్ ఏంటంటే నా టీంలో ఇంతమంది వడ్డమన్స్ అంటే ఒక 10 మంది మినిమం క్రౌన్ అండ్ ఎబోని నేను తయారు చేయాలి. ఓకే, సో ఆ 10 మందిని తయారు చేసే ప్రాసెస్లో చాలా టీం ఉంది. సో వాళ్ళందరినీ సపరేట్ చేసి ఒక గ్రూప్ తయారు చేసినాము. ఆ గ్రూప్ పేరే లక్ష ఇన్కమ్ గ్రూప్ అండి. ఆ గ్రూప్ పేరు. ఆ గ్రూప్ పెట్టి ఒక జూమ్ మీటింగ్ వేస్తే, జస్ట్ 2 రోజులు జూమ్ మీటింగ్ వేస్తే ఇగో ఇది రిజల్ట్. జస్ట్ 2 రోజులు. పొగలు సెగలు తాకుతానే ఇప్పుడు గ్రూప్లో, అదే నా డైలాగు, ఓకేనా? పొగ ఇక్కడ రండి, మీకు సెగ తాకుతా ఉంటుంది అని చెప్పేసి నాకు తెలిసి ఆ హీట్ అనేది మీకు ఇప్పుడు కనిపిస్తాను. కానీ పర్సిస్టెన్సీ ఇక్కడ ఇంపార్టెంట్. ఓకే, పట్టింది వదలద్దు. 1 ఇయర్ ఉండగలుగుతారా మీరు?
ఎస్, ఉంటా.
1 ఇయర్.
ఎస్.
ఇప్పుడు ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ పొంగుతూ ఉంటాం, బయటికి పోగానే ఒక పిన్నిస్తో ఇట్లా కూర్చోగానే దుమ్ము డౌన్ అవుతా ఉంటాం. భరత్ సార్ 1 ఇయర్లో నాకు కూడా భయంకరమైన నెగిటివ్స్ అండి. ఓకే, సో స్టార్టింగ్ చెప్పిన 10 ప్లాన్లలో 9 ప్లాన్లు ఫెయిల్ అండి. ఒక్క మానస అంటే తప్ప ఎవరు రాలే 9 మందిలో. సో మనం ఎప్పటికీ ఒక చెప్తా ఉంటాం కదా. సో ఓకే, పౌలఖేలో ఒక బుక్ ఉంటుంది. ఓకే, ఆ బుక్లో సో మధు సార్ ఓకే చెప్తాడు, విస్మరించిన ప్రతి వరం ఒక శాపం మారుతుంది. అవునా కదా? ఏ వరాన్ని అయితే మనం వద్దు అని వదిలేస్తామో అది ఏమవుతుంది మనందరికీ? అది మనకు అప్పుడు తెలియదు. ఓకే, నేను స్టార్టింగ్ చేసినప్పుడు రిలయన్స్ డిజిటల్లో ఒక పర్సన్ ఉండే, ఆయన ప్లాన్ చెప్పినప్పుడు ఏమైందంటే, అన్న ఓకే చెప్పినా ఓకే, కానీ ఇది నాతోని అవుతుంది కాదు, సరే ఐడియా అయితే ఇస్తా అని చెప్పేసి జాయిన్ అయినండి. సో మీకు తెలుసు రిలయన్స్ డిజిటల్లో ఉద్యోగం ఎట్లుంటుందని, మార్నింగ్ 9:30కి పోతే నైట్ 9:30 వరకు స్టాండింగే ఉండాలి, అవునా కదా? స్టాండింగ్ ఉండాలి. అండ్ ఇంకా 35,000-40,000 ఉండే. నేను కూడా అదే టైంలో జాయిన్ అయినా, ఒక రోజు ముందు నేను జాయిన్ అయినా. నేను జాయిన్ అయినాక నెక్స్ట్ డే చెప్పిన. సో ఈ రోజు నా ఇన్కమ్ 1,00,000 పైన ఉన్నది, ఆయన ఇన్కమ్ అదే 35,000 40,000 ఉంది. ఇన్కమ్ మ్యాటర్ కాదు ఇక్కడ, ఆయన హెల్త్ డ్యామేజ్ అయింది, సయాటికా ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు విస్మరిస్తే ఏమైంది? శాపం అయిందా? ఎప్పటి వరకు శాపం?
రైట్.
జీవితాంతం. ఓకే, సో ఇట్లా చాలా మంది అండి, కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ కూడా సో వచ్చి వెళ్ళిపోతా ఉంటారు. వాళ్ళు వరం.